ఓం గణాధిపతియే నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో పురుష వశీకరణం గురించి తెలుసుకుందాం. పురుష వశీకరణం అంటే మగవాళ్లను వశీకరణం చేసుకోవడం లేక భర్తను వశం చేసుకోవడమే పురుష వశీకరణం. ఈ పురుష వశీకరణం ఎందుకు ఉపయోగపడుతుందంటే, భార్యాభర్తలు విడిపోయినా లేదా భర్త తాగి వచ్చి ఎప్పుడూ ఇంట్లో గొడవ చేస్తున్నా లేదా భర్ భర్త భార్యను పట్టించుకోకుండా ఉన్న ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న స్త్రీలు ఈ పురుష వశీకరణం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పురుష వశీకరణం వల్ల మీ భార్యాభర్తల దాంపత్య జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. పురుష వశీకరణం చాలా రకాలుగా చేసుకోవచ్చు. మనం ఈ వీడియోలో రెండు విధానాలు మాత్రం తెలుసుకుందాం. మనకు సులభంగా ఉండే అలాగే ఖర్చు తక్కువగా ఉండే మీకు అనుకూలంగా ఉండే విధానాలు ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మొదటి విధానం యంత్రం తయారు చేయడం. ఈ యంత్రం తయారు చేయడానికి కావలసిన వస్తువులు రాగి రేకు, పాతాళ మధు, సర్బాక్షి గడ్డ, గరుడ సంజీవిని, నాగవల్లి వేరు. వీటన్నింటితో యంత్రం తయారు చేశారంటే మీకు పురుష వశీకరణం అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులో ఎక్కువగా పనిచేసేది నాగవల్లి వేరు. ఈ నాగవల్లి వేరుతో మీరు యంత్రాన్ని తయారు చేసి మీరు కట్టుకుంటే మీ భర్త ఎక్కడున్నా మీ దగ్గరకు వచ్చేస్తారు. ఎలాంటి వారైనా ఈ నాగవల్లి వేరుకు వశం అయిపోతారు. అంత పవర్ఫుల్ అయిన వేరు నాగవల్లి వేరు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది యంత్రం తయారు చేసే విధానము. ఇప్పుడు మరుగుమందు పెట్టే విధానం గురించి తెలుసుకుందాము. మరుగుమందు తయారు చేసుకోవాలంటే కావలసిన వస్తువులు కామకస్తూరి, విష్ణుకాంతి, సహదేవి, ఎత్తునాలిక, గోరోజనం, మరళమాతంగి, బంగారు తీగ. వీటన్నింటిని సమభాగంగా తీసుకొని పొడి చేసి భోజనంలో కలిపి పెడితే మీ భర్త మీకు వశీకరణం అవుతారు. ఇన్ని వేర్లతో తయారు చేసేది కాబట్టి ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఈ విధానాలు మీకు హండ్రెడ్ పర్సెంట్ పని జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
నేను మీకు తెలియజేసిన ఈ రెండు విధానాలు మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సవ్యంగా ఉండే విధానాలే మీకు తెలియజేశాను. ఈ వీడియో లైక్ చేయండి, మీ స్నేహితులు బంధువులందరికీ షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అపాయింట్మెంట్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము మీకు రిప్లై చేస్తాము.